Back.
నమస్తే తెలంగాణ. ఇవాళ టిఆర్ఎస్ పార్టీని గబ్బు గబ్బు కామెంట్లు పెడుతున్నారే, అదే నేను గబ్బు కామెంట్లు పెడితే మీ విలువ ఏడుంటుందో ఒక్కసారి ఆలోచించుకోండి అన్న. ఎందుకంటే నేను నమ్ముకున్న జెండాని మాత్రమే మోస్తానన్నా. మీ లేక ఎవడు నైన్టీ ఓపిస్తే, ఎవడు పది రూపాయలు ఇస్తే వాని ఇంకా తిరిగి వారి జెండా మొయ్యను, వానికి గులాం గానన్నా. ఎందుకంటే తెలంగాణ గురించి ఎంతో అమరులు, నాయాసటోళ్ళు నీయాసటోళ్ళు ఎంతో మంది అమరులు పోరాడి ఈ భూతల్లి కడుపులో కలిసిపోయేదన్న. మీ లేక పది రూపాయలకు ఆశపడి వాళ్ళ సలామని కొట్టానన్నా. ఎందుకంటే తెలంగాణ గురించి పోరాడతామన్నా, మా రైతుల గురించి పోరాడతాం. నువ్వెన్ని కామెంట్లన్నా పెట్టుకో గాని మా ఫ్యామిలీ గురించి ఇట్లా కామెంట్ పెడితే నీ ఇజ్జత్ ఉండదు, నీ ఇలువ ఉండదు. నేను ఒక్కసారి సోషల్ మీడియాలో ఇట్లా రణరంగం చేస్తున్నా అనుకో, నీ తట్టుకోనికి నీ వశం ఇట్లా కాదు. జై తెలంగాణ. నమ్మిన జెండా కోసం ప్రాణమైన ఇస్తానన్నా, చూస్తావా? నమస్తే తెలంగాణ.
నువ్వెప్పుడు తాగినట్టే ఉంటావు అని కామెంట్ పెట్టిండు. నా కామెంట్ పెట్టేటప్పుడు ఒకటి ఆలోచించుకోవాలన్నా. ఎమ్మంట ఇది ఎవరి పేరో చదువుతా, చదివిస్తా,
At Mahireddy dash D two G.
తీస్ తీస్తలేను పోరు ఇక్కడ. ఇంకో ఏముంది తీస్తా చూడు.
నువ్వు ఎప్పుడు తాగుబోతు లెక్కనే ఉంటావు తాగుబోతు మొఖం వేసుకొని.
నీ కాదు, నేను తాగుతాను రా, ఎర్ర టెండలనే తాగుతా. మీ అబ్బా ఓపించింది కాదు, మీ అమ్మ ఓపించింది కాదు, మీ సొమ్మేమో నేనేం గుంజుకొని తాగుతలేను.
ఇగో మా డాడీ.
తాగుతా, బరాబర్ తాగుతా. నేనేమని పెడితే నువ్వేమని పెట్టినావురా ఇంతకు కామెంట్లా?
నువ్వు ఎ- ఎప్పుడు తాగిపోతావు?
నా జో నేను టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇవాళ నువ్వు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, నాతోటి పెట్టుకుంటే జనరంగమే. నువ్వే ఏ లేదా వరి అక్కడ వరి నడు పెట్టుకోరి.
డాడీ రాంగ్
పెట్టుకోరి. నేను తాగుబోతున్నానని పెట్టినావు, నీ ఇంట్లోకి వెళ్ళి ఓపిస్తున్నావా, లేకపోతే నీ చుట్టాల ఇంట్లోకి వెళ్ళి ఏమైనా తెచ్చిపోస్తున్నావా నాకు? నీ అబ్బా రే, మా ఎర్ర టెండలో మేము కష్టం చేస్తున్నాం కాబట్టి సోషల్ మీడియా మీ అయ్యేది కాదు, మా అయ్యేది కాదు, ప్రజలది. ప్రజల కోసం కనిపెట్టారా యూట్యూబ్, నీ కోసం నా కోసం కాదు కనిపెట్టింది. ఎంత సిగ్గు కాకుండా పెట్టినామేరా నువ్వు. తాగి ప్యాన్ కింద ఎల్లేలికలా వండుకుంటే కాదురా, గుద్దల దమ్ముంటే మా లేక ఎర్రటి ఎండకు వచ్చి కష్టం చేసి చూపి. మేము పార్టీ గురించి మాట్లాడడానికి రూల్స్ ఉన్నాయి. ఎందుకంటే మేము ఎర్రటెండల కష్టం చేసినందుకు మా రైతులకు ఇంతవరకు రైతు బంధు వల్లే అని బాధతో మరీ మాట్లాడతాం రా. ఇవాళ ట్రాక్టర్ దున్నినోనికి ఏమి ఇవ్వాలరా మేము? నువ్వు ఇలా ఇలా తాగుబోతూ అని పెట్టినావు, మీ ఇంట్లోకి వెళ్ళి ఏమైనా తెచ్చిపోస్తున్నావురా నాకు? నువ్వు నా ఇంట్లోకి వెళ్ళి ఏమైనా తెచ్చిపోస్తున్నావురా నాకు? నా తిప్పల కొద్దిగా నేను వీడియోలు చేసుకుంటా. నీకు నచ్చితే లైక్ కొట్టు, నచ్చకపోతే డిస్కనెక్ట్ చేయి. కానీ ఎదటివాడిని బాధ పెట్టేంత రూల్ నీకు ఎవడిచ్చిండు? ఎటు కూడా ప్రభుత్వం మీ చేతిలో ఉందనా? ఉంటే ఉంచుకొని ప్రభుత్వం ఎన్నేళ్ళు ఉంటుంది? ఒక ఇప్పుడు ఒక ఏడాది అయింది, ఇంకొక ఏడాదిలో పోతుంది. ఇప్పటికే సర్వనాశనం అయింది. నాకు ఆ పార్టీ ముద్దు కాదు, ఈ పార్టీ ముద్దు కాదు. మా కష్టాలు మేము చెప్పుకుంటున్నాం వీడియోలో. చేతైతే మీడియా ముంగలికి పిలిపి నేను వచ్చి మాట్లాడతా. నీకు చేత ఇట్లా కాకపోతే నేను మాట్లాడతా రైతుల గురించి. కానీ ఎదటివాడిని మనసు బాధ పెట్టడం మరీ నేరం. ఏదంటే పేస్ట్ పేస్ట్ మాట్లాడాలి. ఆ వీడియోలు ఎందుకు తీసుకున్నావు తమ్మి అని పెట్టాలి. కానీ ఫ్యామిలీ జోలికి రావడం, అదే మళ్ళీ మీ ఫ్యామిలీ జోలికి వస్తే ఊరుకుంటారా మీరు? తట్టుకోగలరా? ఎవరిదైనా ఫ్యామిలీ ఫ్యామిలీ. నీకైనా అమ్మనే, నాకైనా చెల్లెలే, నాకైనా భార్యనే. నీ యవ్వ, నిన్ను తాగుబోతూ అని పెట్టినావు, తాగుబోతూ అని. లేకపోతే నీ నీ ఇంట్లోకి వెళ్ళి ఏమైనా నాకు తెచ్చిపోస్తున్నావురా? కాదు మరి ఇప్పుడు నేను ఎర్రటెండకోవాలి, ఒక బీరు పంపి తాగుతా. పెట్టనికనన్నా సిగ్గు శరం లజ్జం మానం ఉండాలి. నీ అబ్బా, ఒక రైతు పడే కష్టాలు నువ్వు పడితే కనబడుతుందిరా. ఎర్రటెండకు ఇట్లాగా నేను గిట్ల ప్యాన్ గాలికి ఎర్రటెండకు వచ్చి కూర్చున్నట్టు అనుకున్నాయేమో పని అంటే. నీ అబ్బా, పెట్టనికన్నా సిగ్గని ఉండాలి. లేదు నువ్వు నేను ఏమన్నా బాబా మాట్లాడమా? నీ అబ్బా, సోషల్ మీడియా మీ అయ్యా సుట్టం కాదు, మా అయ్యా సుట్టం కాదు. నీ తప్పైతే నీ చూపిస్తుంది, నా తప్పైతే నా నీ చూపిస్తుంది. నేను ఏమని పెట్టినారా నీకు? మిమ్మల్ని అందరినీ ఏమైనా తిట్టినా యూట్యూబ్లో?
మిమ్మల్ని అందరిని ఏమన్నా తిట్టినా నేను ఇట్లేమన్నా తాగుబోతూ అని పెట్టినావు? నాకు రైతులంటే అభిమానం రా భయ్, నీకు అభిమానం లేకుండొచ్చు. నీ అబ్బా. ఒక్కరోజు రైతు గడప రైతు వాడే కష్టాలు నువ్వు పడితే ఏరిగి వస్తావు, మళ్ళీ ఇట్లా బావి దిక్కుపోవు. అమ్మా నాయన సంపాదించిన ఆస్తులతో కులుకుడు కాదు, దమ్ము దైనాడు మనం సంపాదించుకొని కుల్కాలే. తగుబోతూ అని పెట్టిండయ్యా. నీ అబ్బా
ఆడు తిరిగిపోతాడు
నీ అబ్బా, నేను ఓపిస్తుందా నీకు అంత గతి లేకపోతే?
ఆడు తిరిగిపోతాడు, తాగుతాడు, అటు తిరిగిపోతాడు.
నీ అవ్వ కాదు, లేకపోతే నా ఇల్లు పూట గడవకపోతే నువ్వు ఇట్లా ఏమైనా పంపిస్తున్నావా నాకు? మరి అట్టానే చెప్పానా మరి? నేను నేను అట్టానే ఒప్పుకుంటా మరి.
నువ్వు తిట్టాడు
ఓ నాకు చదువు రాదంటాడు. ఇంకో ఇది వినిపిస్తున్నా చూడండి ఒకసారి ఏమని పెట్టిండో.
నువ్వు ఎప్పుడు తాగుబోతు లెక్కనే ఉంటావు తాగుబోతు మొఖం వేసుకొని.
అగో నా ముఖానికి సెంటు కొడుతుందా లేకపోతే నీట్గా మేకప్ వేసుకుంటా మరి.
తాగుబోతుంది ఫోటోలు
నీ అబ్బా, మళ్ళీ ఇంకోసారి గిట్లా పెట్టినాడు గిట్లా కామెంట్ గిట్లా పెట్టినాడు తెలవాలి. నీ అవ్వ, నీకు ఫ్యామిలీ ఉంది, నాకు ఫ్యామిలీ ఉంది. చేత అయితే నన్ను టచ్ చేయి, ఫ్యామిలీ జోలుకోకరి. నీకు నచ్చిన వీడియో నీ వీడియోలు గిట్ల వస్తే నేను ఏమైనా కామెంట్ గిట్లా పెడుతున్నానా నీకు? నీకు ఇట్లా ఏమైనా నేను కామెంట్ గిట్లా పెడుతున్నానా? నా తిప్పల కొద్దిగా నేను తీసుకున్నా. నాకు తెలంగాణ పార్టీ అంటే అభిమానం కాబట్టి, నేను టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తని కాబట్టి అభిమానం, కార్యకర్త అంటే టీఆర్ఎస్ పార్టీకి అభిమానిని కాబట్టి నా ఇష్టం వచ్చింది పెట్టుకుంటా. నీ కడుపులో నొప్పి ఏందంట? నీ కడుపులో ఏమైనా నొప్పి ఉంటే ఈ వీడియో పెట్టకన్నా అని చెప్పాలి. నువ్వు తాగుబోతూ నువ్వు తిరుగుబోతూ అని పెడితే ఎవడు ఊకునే లేదు ఇక్కడ. నీ
ఆడే ఆడే
మరి నేను తాగుబోతు అయినప్పుడు నువ్వేంది నువ్వేందనాలే, నిన్నేమనాలి? నన్ను పట్టుకుంటా నీ ఇజ్జత్ ఉంటుందా, నీ ఇల్లు ఉంటుందా? అదొక కాపాడుకో. తెలంగాణలో పుట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరైనా సరే ఎవరైనా సరే, నేను ఫైర్ నేను ఫైర్ కావాలంటే నీకన్నా ఎక్కువైతే ఫైరు. ఎందుకు? రైతులేక ఒక్కసారి వచ్చి కరిగేట దున్ని దుక్కి దున్ను నీకు చేత అయితే. నా కామెంట్ మధ్య ముంగల దుక్కి దున్ను, లేకపోతే నేను ఇప్పుడు ఎర్ర టెండ కోత, నా ఎర్ర టెండలో నువ్వు వచ్చి పని చేయి, అప్పుడు నేను నీకు సలాం కొట్టి నీ ఎంకనే తిరుగుతా.
లేకపోతే నువ్వు నాకు సలాం కొట్టాలి నేను చేసే పనికి. రైతు అంటే అంత చులకన అయిపోయింది ప్రతి ఒక్కరికి. వాణిని లేక రైతు బిడ్డనని చెప్పి నేను ఎవరిని మోసం చేయలే. నాకు మోసాలు చేయనీకి రాదు. మట్టి బుక్కలే. అది ఏందంటారు చూసినావు టీవీలో కోలే. అవసరమా అవన్నీ? నువ్వు చచ్చినా మట్టిలో పోయేది, నేను చచ్చినా మట్టిలో పోయేది. మళ్ళీ ఇంకోసారి అంటే మాత్రం బాగుండదు అన్న. అవును, ఇంకోసారి ఇట్లా అంటే పద్ధతి చెప్తున్నా. నేను ఎసోటున్నా నాకే తెలియదు. ఆహా, నమస్తే నమస్తే తమ్ముడు. ఇలా ఏమని పెట్టింటే కామెంట్ తాను తాగు తాగుబోతూ ఎప్పుడు అట్లే కనబడతావని పెట్టిండు వాడు. వాని గుద్ద నేను తెంగలేదా, లేదా నాకేమైనా తెచ్చిపోస్తున్నాడా? ఏ నా ఇంట్లో పూట గతి లేదంటే తెచ్చిపోసిందా, లేదు సస్తున్నానంటే సేరు బియ్యం పంపిండా వాడు కామెంట్ పెట్టినోడు.
ఏందో అలా మనం కూడా
తిక్కప్పు గుద్దని ఎంత మంచిగా విడుగోలు తీసుకున్నా కానీ వీళ్ళ ఏడు పెద్ద గతర పడ్డది. నీ
ఎవరే ఎవరు
ఇంకా కామెంట్ చదివిస్తా వినిపిస్తా. ఇప్పుడు ఒక్కొక్కరు కొద్ది క్లాసే మాస్ ఏముండదు. నేను తప్పుగా వేడుగోలు పెట్టాలి ఎవరికి. తప్పుగా పెట్టాలనుకున్నాను నువ్వు నాకు టచ్ కాదు, నాకు గోరు గిట్ట టచ్ చేయలేవు.
ఒక అక్క ఉంటుంది, ఒక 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 కొడుకు ఉంటాడు కదా.
అది తాగుపోతాను ఎంత ముద్దుగా పెట్టిండు నేను వాడు.
తెలుసు నువ్వు.
గట్టిగా పద ఒకసారి గట్టిగా ఏమో సార్.
ఇంకో చూడు చదివిస్తాడు మళ్ళీ వినిపిస్తాడు మిరిగెళ్ళి వింటుంది.
నువ్వు ఎప్పుడు తాగుబోతు లెక్కనే ఉంటావు తాగుబోతు మొఖం వేస్కొని.
ఇది ఇదేమనాలి అంటే ఇదేమని పెట్టినా వీడిగో ప్లే చేస్తు చూడు. ఆ వీడియో ప్లే చేస్తా.
ఇవాళ టిఆర్ఎస్ పార్టీని గబ్బు గబ్బు కామెంట్లు పెడుతున్నారే, అదే నేను గబ్బు కామెంట్లు పెడితే మీ విలువ ఏడుంటుందో ఒక్కసారి ఆలోచించుకోండి అన్న.
గబ్బు గబ్బు కామెంట్లు పెడతారు, ఆలోచించుకోరని చెప్ప తప్ప అన్నది.
ఎందుకంటే నేను నమ్ముకున్న జెండాని మాత్రమే మోస్తానన్నా. మీ లేక ఎవడు నైంటీ ఓపిస్తే, ఎవడు పది రూపాయలు ఇస్తే వాని ఇంకా తిరిగి వాని జెండా మోయను, వానికి గులాం గానన్నా. ఎందుకంటే తెలంగాణ గురించి.
నీ తప్పుగా ఏమైనా మాట్లాడినాను రల్లా?
ఏమో నాకు
నేను వీడియో తీస్తున్నా, మళ్ళీ చేస్తా friends. Bye bye. Video call ఒక్కొక్కరు.
ఏ లేదు.